Hi friends, welcome back to Suma study circle. ఈరోజు మా ఛానల్లో force and laws of motion topic. ఇది 9th class text book నుంచి తీసుకోవడం జరిగింది, స్టేట్ బుక్ నుంచి. So first force and laws of మోషన్లో మనందరికీ what is force అనేది తెలుసు. Push or pull is called force. అయితే ప్రీవియస్ చాప్టర్స్లో మనం అన్నీ కూడా ఏదైనా ఒక ఆబ్జెక్టు మోషన్లో ఉన్నప్పుడు దానికి సంబంధించిన దాని పొజిషను, వెలాసిటీ, యాక్సిలరేషను ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాము. అంటే ఆబ్జెక్ట్ మోషన్లో ఉంది అన్నప్పుడు ఇవన్నీ కూడా position of the object, velocity, acceleration గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే ఆబ్జెక్ట్ అనేది యూనిఫామ్ మోషన్లో కానీ నాన్ యూనిఫామ్ మోషన్లో కానీ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ చాప్టర్స్లో మనం చూసాము, లాస్ట్ మోషన్ చాప్టర్లో చూసాము. అయితే మోషన్కి రీజన్ ఏంటి, what is the reason అనేది అప్పటికి ఇంకా కనుక్కోవడం జరగలేదు. సో అలాగే టైంతో పాటుగా ఆబ్జెక్ట్ వెలాసిటీ ఎందుకు మారుతుంది, చలనానికి ఏదైనా అంటే మోషన్కి ఏదైనా రీజన్ ఉందా, ఇలాంటి విషయాలన్నీ కూడా సైంటిస్టులు డిస్కస్ చేయడం జరిగింది. అయితే చాలా ఇయర్స్ పాటు అంటే కొన్ని సెంచరీస్ పాటు ఈ అంటే మోషన్ అనే దానికంటే ఆబ్జెక్ట్ మోషన్లో ఉండడం ఎలా అనే దాని గురించి సైంటిస్టులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా అదొక ప్రాబ్లంగానే ఉండిపోయింది. అయితే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ఒక ఆబ్జెక్ట్ యొక్క రెస్ట్ అనేది న్యాచురల్ స్టేట్ని సూచిస్తుంది. అంటే ఏంటంటే the rest is the natural state of the object. So ఇది ఒక క్లూ అనమాట, rest is the natural state of the object అనేది. సో ఇక్కడ ఏంటంటే Galileo Galilei and Sir Isaac Newton వీళ్ళిద్దరి యొక్క డెవలప్మెంట్స్ వల్ల ఆబ్జెక్ట్ చలనంలో రావడానికి కారణాలు ఏంటనేది ఈ చాప్టర్లో ఇవ్వడం జరిగింది. సో మనం అన్నీ కూడా వన్ బై వన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాము. అలాగే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ రెస్ట్లో ఉందనుకోండి, దాన్ని మోషన్లోకి తీసుకురావాలి అన్నప్పుడు దాని మీద ఏం అప్లై చేయాలి, లేదా మోషన్లో ఉన్నదాన్ని రెస్ట్లోకి తీసుకురావాలంటే ఏం అప్లై చేయాలి. సో ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం సైకిల్ తొక్కుతూ ఉన్నాం అనుకోండి, అలా తొక్కుతూనే ఉంటే సైకిల్ మోషన్లో అనేది ఉంటుంది. ఒక్కసారిగా మనం పెడల్స్ తొక్కడం ఆపేసినట్టయితే అది గ్రాడ్యువల్గా స్లో అయ్యి అది ఆగిపోవడం అనేది జరుగుతుంది. లేదా రెస్ట్లో ఉన్న సైకిల్ని మనం మోషన్లో అంటే మనం వెళ్ళాలి, ఒక చోట నుంచి ఒక చోటకు వెళ్ళాలి, ఆ సిచ్యువేషన్లో కూడా ఆ సైకిల్ పెడల్స్ మీద మనం ఏదో అప్లై చేస్తాం అనమాట. ఏదో అప్లై చేయడం అంటే ఏంటి అక్కడ, that is the reason force అనమాట. సో ఇక్కడ ఒక పాయింట్ మనం గమనించాలి, అంటే ఆబ్జెక్ట్ యొక్క పొజిషన్ అంటే స్టేట్ అనేది రెస్ట్ నుంచి మోషన్కి కానీ, మోషన్ నుంచి రెస్ట్కి కానీ, లేదా యూనిఫామ్ మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లోకి రావడం, ఇలాంటివన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా దాని మీద ఏవో కొన్ని ఫోర్సెస్ ఏవో అప్లై చేయాలి. సో అప్లై చేసేదే మనం Force అని తెలుసుకున్నాము. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే వెలాసిటీ యొక్క మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ the velocity, అలాగే ఆ వెలాసిటీ డైరెక్షన్ని మనం చేంజ్ చేయడానికి ఖచ్చితంగా Force అనేది అప్లై చేయొచ్చు అనేది మనం లాస్ట్ ప్రీవియస్ క్లాస్లోనూ తెలుసుకున్నాం. అలాగే మోషన్ లెసన్లో కూడా మనం తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే the change its direction of the motion అనమాట. సో Force అప్లై చేయడం వల్ల దాని స్టేట్ మార్చొచ్చు, అంటే మోషన్ రెస్ట్ నుంచి మోషన్కి, మోషన్ నుంచి రెస్ట్కి మార్చొచ్చు. అలాగే డైరెక్షన్ కూడా చేంజ్ చేయొచ్చు, అలాగే వెలాసిటీని స్లో ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు. So we also know that a force can change shape and size of the object. ఇదంతా కూడా మనం ప్రీవియస్ క్లాస్లోనే తెలుసుకున్నాం. మనం Force అనేది ఖచ్చితంగా దాని షేప్ని మార్చగలదు, సైజుని మార్చగలదు, స్టేట్ని మార్చగలదు. ఇవన్నీ కూడా Force చేసే పనులు. సో ఇంకా మనం న్యూటన్ అంటే ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఇచ్చారమ్మా మనకి, బ్యాలెన్స్డ్ అండ్ అన్బ్యాలెన్స్డ్ ఫోర్సెస్. ఈ బ్యాలెన్స్డ్ అండ్ అన్బ్యాలెన్స్డ్ Force అనేది ఏంటంటే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ ఉందనుకోండి, ఆబ్జెక్ట్ మీద Force అప్లై చేసి వీళ్ళు దీన్ని పుష్ చేస్తున్నారు. ఇలా పుష్ చేస్తున్నప్పుడు దీని ప్లేస్ అనేది మారలేదు. అంటే Force అప్లై చేసినప్పటికీ అది ముందుకు జరగడం కానీ అలాంటివి ఏమీ జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఏంటంటే ఈ ఆబ్జెక్ట్ ఫ్లోర్తో టచ్లో ఉంది. అంటే ఇక్కడ వీళ్ళు అప్లై చేసే Force ఎలా అయితే ఉందో అలాగే ఇక్కడ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేది కూడా వర్క్ చేస్తూ ఉంటాయి. అంటే ఆబ్జెక్ట్ మోషన్లో రాకుండా ఇక్కడ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ అనేవి పనిచేస్తూ ఉంటాయి. సో ఈ అప్లై చేసే ఫోర్సెస్, ఈ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ రెండు ఈక్వల్ అయినాయి అనుకోండి, దాన్ని బ్యాలెన్స్డ్ Force అంటాం. సో అలాంటి సిచ్యువేషన్లో ఆబ్జెక్ట్ యొక్క స్టేట్ అనేది చేంజ్ అవ్వదు అనమాట. సో ఖచ్చితంగా ఆబ్జెక్ట్ స్టేట్ చేంజ్ అవ్వాలి అంటే అది మోషన్లోకి రావాలి, రెస్ట్లో ఉన్నది అంటే ఈ ఫ్రిక్షనల్ ఫోర్సెస్ ఏమైతే ఉన్నాయో వాటికంటే ఎక్కువ ఫోర్సెస్ని అప్లై చేయవలసి ఉంటుంది అనమాట. అప్లైడ్ Force అనేది ఫ్రిక్షనల్ Force కంటే ఎక్కువగా ఉండాలి. సో అలాంటి సిచ్యువేషన్లో ఆబ్జెక్ట్ రెస్ట్ నుంచి మోషన్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ థర్డ్ డయాగ్రామ్ సి చూసినట్లయితే మనకు అర్థమవుతుంది అనమాట. సో అంటే ఏంటి, ఆబ్జెక్ట్ యొక్క స్టేట్ని ఖచ్చితంగా చేంజ్ చేయాలంటే అక్కడ ఎటువంటి Force అయి ఉండాలి, అన్బ్యాలెన్స్డ్ Force అయి ఉండాలన్నమాట. So unbalanced force acting on object brings it in motion. So unbalanced force అనేది ఖచ్చితంగా ఆబ్జెక్ట్ని మోషన్లోకి తీసుకురావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం బ్యాలెన్స్డ్ అన్బ్యాలెన్స్డ్ చూడండి. బ్యాలెన్స్డ్ అంటే ఏంటి, మనం అప్లై చేసే Force ఏదైతే ఉందో అంటే అప్లైడ్ Force ఆ ఆబ్జెక్ట్ మీద ఆల్రెడీ వర్క్ చేసే ఫోర్సెస్ ఏమైనా ఉన్నట్టయితే, లైక్ ఫ్రిక్షనల్ Force కానీ మరేదైనా ఇంకేదైనా ఫోర్సెస్ కానీ వాటికంటే ఎక్కువ ఉన్నప్పుడే ఆబ్జెక్ట్ యొక్క స్టేట్ని మార్చగలం. ఆ రెండు ఈక్వల్గా ఉన్నప్పుడు అది బ్యాలెన్స్డ్ Force అవుతుంది. మనం అప్లై చేసే ఫోర్సు ఎక్కువగా ఉండి ఆల్రెడీ ఆబ్జెక్ట్ మీద వర్క్ చేస్తున్న ఫ్రిక్షనల్ ఫోర్సెస్ మరే ఇతర ఫోర్సెస్ అయినా కంటే కూడా అప్లైడ్ Force ఎక్కువగా ఉందనుకోండి, అది అన్బ్యాలెన్స్డ్ Force అవుతుంది. అన్బ్యాలెన్స్డ్ Force అనేది మాత్రమే ఖచ్చితంగా ఆబ్జెక్ట్ని స్టేట్ చేంజ్ చేయగలుగుతుంది. రెస్ట్లోంచి మోషన్లోకి కానీ మోషన్ నుంచి రెస్ట్లోకి కానీ తీసుకురావడం జరుగుతుంది. ఇక మనం న్యూటన్ ఫస్ట్ లా గురించి చూద్దాము. న్యూటన్ ఫస్ట్ లా అనేది Newton first law of motion గురించి. అయితే ఇక్కడ ఒక పాయింట్ చూడాలి. న్యూటన్ ఈ గెలీలియో గెలీలీ ఐడియాస్ అన్నిటి మీద కూడా అతను కూడా పరిశోధనలు చేసి ఒక త్రీ ఫండమెంటల్ లాస్ని మనకి ఇవ్వడం జరిగింది. ఆ త్రీ ఫండమెంటల్ లాస్ని మనం న్యూటన్ Laws of motion అని అంటాము. సో ఇప్పుడు మనం ఇందులో ఏంటంటే the first law of motion గురించి చూద్దాము. ఇక్కడ ఫస్ట్ లా ఆఫ్ మోషన్ అనేది మెయిన్గా మీరు ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఆబ్జెక్ట్ మీద Force అప్లై చేయనప్పుడు, అది మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా న్యూటన్ ఫస్ట్ లా అర్థమైపోతుంది. There is no force applied on the object, అలా గుర్తుపెట్టుకోండి. Force ఆబ్జెక్ట్ మీద అప్లై చేయకపోతే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? రెస్ట్లో ఉన్నది రెస్ట్లోనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్ బ్యాగ్ బుక్స్తో ఉన్న బ్యాగ్ అక్కడ ఉంది. మనం ఏమీ అప్లై చేయకుండా దాన్ని అలా వదిలేస్తే ఎన్ని రోజులైనా బుక్స్ బ్యాగ్ అక్కడే ఉండిపోతుంది కదా. అంటే అది ఏ స్టేట్లో ఉన్నట్టు? రెస్ట్లో ఉన్నట్టు కదా. అంటే దాని మీద ఏమి అప్లై చేస్తే దాని స్టేట్ మారుతుంది? మనకి Force అప్లై చేయాలి. సో మనం ఇక్కడ ఏం చెప్పుకుంటున్నాం? అప్లైడ్ Force అనేది అప్లై ఇవ్వకపోతే, ఆబ్జెక్ట్ మీద Force అప్లై చేయకపోతే రెస్ట్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లోనే ఉంటుంది. యూనిఫామ్ మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ యూనిఫామ్లో మోషన్లోనే ఉంటుంది. అంటే అలా వెళ్తూ ఉన్న సైకిల్ ఉందనుకోండి, లేదా ఒక కారు వెళ్తూ ఉందనుకోండి, దాని మీద మనం బ్రేక్స్ కానీ యాక్సిలేటర్ని డౌన్ చేయడం కానీ బ్రేక్స్ కానీ అప్లై చేస్తేనే కదా కారు రెస్ట్లోకి వస్తుంది. కానీ మరి మనం అంటే అప్లై చేయడం అంటే అక్కడ ఏంటి? Force అప్లై చేసినట్టే కదా. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే Newton first law explains when no force object applied on object అనమాట. నో, ఎటువంటి ఫోర్స్ని ఆబ్జెక్ట్ మీద అప్లై చేయనప్పుడు ఆబ్జెక్ట్ ఎలా ఉంటుంది, దాని గురించి చెప్పింది న్యూటన్ ఫస్ట్ లా. సో ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాము. ఏంటంటే an object remains in state of rest or uniform motion in a straight line unless compelled to change that state by an applied force అనమాట. ఇది డెఫినేషన్. అండ్ మనం ఇంకా ఈజీగా చెప్పుకోవాలంటే ఏంటంటే, when no force applied on the object, the object remains in rest or uniform motion in a straight line అని అది కూడా చెప్పచ్చు అనమాట. అంటే Force అప్లై చేయనంత వరకు కూడా రెస్ట్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లోను, మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ మోషన్లోనూ ఉండిపోతుంది. అంటే యూనిఫామ్ మోషన్లో స్ట్రైట్ లైన్లో వెళ్తున్న ఆబ్జెక్ట్. సో ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, ఏంటంటే అమ్మ అది అంటే నెట్ Force ఏదైతే ఉందో ఆ నెట్ Force ఆబ్జెక్ట్ స్టేట్ని కనుక చేంజ్ చేయడానికి ట్రై చేయనంత వరకు, అంటే when net force cannot tries the change state of the object, అలా నెట్ Force కనుక ఆబ్జెక్ట్ యొక్క స్టేట్ని మార్చడానికి ప్రయత్నించలేదనుకోండి, రెస్ట్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లోను, యూనిఫామ్ మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ యూనిఫామ్ మోషన్లోనూ ఉంటుంది. సో దీన్నే మనం న్యూటన్ ఫస్ట్ లా అని అంటాము. అలాగే ఇది ఇనర్షియా గురించి కూడా చెప్పింది అనమాట. ఆ ఇనర్షియాకి సేమ్ డైరెక్షన్ ఏంటిది, all object resist a change in their state of motion in a quantitative way. The tendency of undisturbed object to stay at rest or to keep moving with the same velocity is called inertia అనమాట. సో దీన్ని న్యూటన్ ఫస్ట్ లా అని మనం లా ఆఫ్ ఇనర్షియా అని కూడా అంటాం. So another name of Newton first law అంటే లా ఆఫ్ ఇనర్షియా. రెండిట్లోనూ కాన్సెప్ట్ ఒకటే అమ్మా. When no force applied on the object, the object will remains rest or uniform motion in a straight line అంతే. So Newton first law is also known as inertia. So ఈ ఇనర్షియా అనేది మనకి డైలీ లైఫ్లో చాలా సందర్భాల్లో కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు మనకి. ఏంటంటే మనం మోటార్ బస్సెస్లో కానీ కార్స్లో కానీ వెళ్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఇనర్షియా ప్రకారమే జరుగుతాయి. డ్రైవర్ బ్రేకులు వేసిన వెంటనే మనం ముందుకు పడ్డం అనేది జరగడం, ఇవన్నీ కూడా మనం ఏంటంటే అకస్మాత్తుగా వేసినప్పుడు కానీ ఇలాంటివన్నీ కూడా మనం ముందుకు పడ్డం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా కూడా అకార్డింగ్ టు ఇనర్షియా అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ క్యారమ్స్ బోర్డు ఇచ్చారమ్మా. ఈ క్యారమ్స్ బోర్డులో కాయిన్స్ అన్నీ కూడా స్ట్రైట్గా నిదానంగా పేర్చారు. పేర్చిన తర్వాత అడుగున రెడ్ కాయిన్ పెట్టి మనం స్ట్రైకర్తో కనుక రెడ్ కాయిన్ హిట్ చేసామనుకోండి, స్ట్రైక్ చేసామనుకోండి, only red coin can move అనమాట. అది రెడ్ కాయిన్ ముందుకు వెళ్ళిపోతుంది, మిగతావన్నీ అలాగే కిందకి ఉండిపోతాయి. సో అంటే అవేమీ చల్లా చెదరవు. సో ఇది కూడా ఇనర్షియా ప్రకారమే జరుగుతుంది. సో ఇది ఒక ఎగ్జాంపుల్ మనం గుర్తుపెట్టుకోవాలమ్మా. సో నెక్స్ట్ ఇంకా ఇనర్షియా గురించి చూసినట్లయితే ఇనర్షియా అనేది ఏంటంటే ఆబ్జెక్ట్ యొక్క మాస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో An object to change its state of motion. If it is at rest, it tends remain at rest. If it is moving, it tends to keep moving. This property of an object is called its inertia అనమాట. సో ఏంటంటే రెస్ట్లో ఉన్న ఆబ్జెక్ట్ రెస్ట్లో ఉండడానికి, మూవింగ్లో ఉన్న ఆబ్జెక్ట్ అంటే యూనిఫామ్ మోషన్లో ఉన్న ఆబ్జెక్ట్ యూనిఫామ్ మోషన్లో ఉండడానికి ఇష్టపడడం ఏది, ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని మనం లా ఇనర్షియా అని అంటాము. సో మీరు న్యూటన్ ఫస్ట్ లాని లా ఆఫ్ ఇనర్షియా అంటారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అలాగే inertia depends on mass of the object. When mass increased then inertia also increased. So ఇక్కడ ఇనర్షియా యూనిట్స్ తీసుకున్నట్లయితే ఎంకేఎస్ సిస్టంలో కిలోగ్రామ్స్, సిజిఎస్ సిస్టంలో గ్రామ్స్ తీసుకుంటాము. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అడగచ్చు మిమ్మల్ని. 25 kgs rice packet, 100 kgs rice packet ఉన్నప్పుడు ఈ రెండిట్లో దేనికి ఇనర్షియా ఎక్కువ అని. మాస్ దేనికి ఎక్కువ ఉంటుంది? 100 కిలోగ్రామ్స్ కాబట్టి. సో 100 kgs rice ప్యాకెట్కి ఇనర్షియా ఎక్కువ ఉంటుందని చెప్పచ్చు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, ఇది కూడా చూద్దాం మనం. Which of the following has more inertia అన్నాడు. Rubber ball and stone. So స్టోన్కి mass ఎక్కువ కాబట్టి స్టోన్ ఇనర్షియా ఎక్కువ. Bicycle and train, train inertia ఎక్కువ బైసికిల్ కంటే. అలాగే కంపేర్ టు మాస్ అనమాట. 5 rupees coin and 1 rupee coin, 5 rupees కాయిన్కి inertia అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఒక చిన్న డెఫినేషన్ చూద్దాం మనం. Inertia is the natural tendency of an object to resist a change in its state of motion or rest. The mass of an object is measure of its inertia అనమాట. సో ఈ రెండు పాయింట్లు చాలా ఇంపార్టెంట్. ఒకటి definition, the mass of an object is measure of its inertia అనమాట. అంటే ఏంటంటే ఆబ్జెక్ట్ యొక్క మాస్ని మనం ఇనర్షియా కింద చెప్పొచ్చు. నెక్స్ట్ అమ్మ Newton second law. So Newton second law గురించి స్టార్ట్ చేసుకునే ముందుగా మీకు నేను ఫస్ట్ మొమెంటం గురించి చెప్తాను. ఇక్కడ మొమెంటం అంటే ఏంటంటే mass in motion is called momentum అన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రికెట్ బాల్ తీసుకుందాం. ఆ క్రికెట్ బాల్ని బౌలర్ వేసిన తర్వాత దాన్ని బ్యాట్తో హిట్ చేసినప్పుడు ఆ క్రికెట్ బాల్ వెలాసిటీ ఎలా ఉంటుందంటే, అంటే స్పీడ్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అది కనుక మనకు ఒక్కసారిగా వచ్చి తగిలింది అనుకోండి, మనకి గాయం జరగడం అనేది జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఆ బాల్ మీద మనం అప్లై చేసింది అన్బ్యాలెన్స్డ్ Force. సో ఈ అన్బ్యాలెన్స్డ్ Force వల్ల ఏం చేంజ్ అవుతుంది అని చెప్పుకున్నాం మనం ముందు, వెలాసిటీ చేంజ్ అవుతుంది. వెలాసిటీ చేంజ్ అయింది అంటే అక్కడ మొమెంటమ్ is also changed అనమాట. So what is momentum? Mass in motion is called momentum. అలాగే the product of mass and velocity is called momentum. So మొమెంటమ్ని P అనే లెటర్తో రిప్రజెంట్ చేస్తాం. Product of mass and velocity కాబట్టి ఎం ఇంటూ వి అని రాసాం. సో ఇక్కడ చూడండి, momentum has both direction and magnitude. మొమెంటమ్కి direction, magnitude రెండు ఉంటాయి. సో మొమెంటమ్ is ఏంటది? Vector quantity. Next, SI unit of momentum is kilogram meter per second, kilogram meter second inverse. అలాగే the application of unbalanced force brings a change in the velocity of the object. It is therefore clear that a force also produces a change of momentum. So ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో ఫస్ట్ మనం మొమెంటమ్ ఏంటో చెప్పుకున్నాం. Mass in motion is called momentum అన్న. అలాగే మొమెంటమ్కి ఇంకొక డెఫినేషన్ ఏంటి? The product of mass and velocity is called momentum అన్న. మొమెంటమ్ని పీ లెటర్తో రిప్రజెంట్ చేస్తాం. Momentum has both magnitude and direction. So మొమెంటమ్ని మనం వెక్టార్ క్వాంటిటీ కింద తీసుకుంటాము, రెండు ఉన్నాయి కాబట్టి. ఎస్ఐ యూనిట్స్ చూసినట్లయితే kilogram meter second inverse, CGS అయితే centimeter, sorry, gram centimeter second inverse. So ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, ఆబ్జెక్ట్ మీద అన్బ్యాలెన్స్డ్ Force అప్లై చేసినప్పుడు the unbalanced force brings a change in velocity. ఖచ్చితంగా వెలాసిటీలో చేంజ్ చేసుకొస్తుంది. అలాగే it is therefore clear that force also produces a change of momentum అనమాట. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండమ్మా. మనం నెక్స్ట్ వీడియోలో Newton second law and third law గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలాంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వారందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. Thank you very much.